newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మండవ జయదేవ్. జయదేవ్ చేత చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించిన శాసనసభ్యులు బోడే ప్రసాద్. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం విద్యం వైద్యంపై ఎక్కువ ఖర్చు పెడుతుంది, దానికి కావలసిన మౌలిక వసతులు కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్స్కు దీటుగా ప్రభుత్వ ఆస్పత్రిలో ఉన్నా అందుకు అనుగుణంగా సిబ్బంది పనిచేయలేకపోతున్నారు. వైద్య సిబ్బంది ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బందికి దీటుగా పనిచేయాలని కోరుతున్నామని బోడే తెలిపారు. ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్లే వాళ్లు ప్రభుత్వ ఆస్పత్రికి వచ్చి వైద్యం చేయించుకునే విధంగా వైద్య సేవలు సిబ్బందికి తెలియజేశారు. ప్రభుత్వం ఏర్పడిన 5 నెలల కాలంలో 45 కోట్ల నిధులతో నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి పనులు ప్రారంభించామని తెలిపారు. రాబోయే 5 సంవత్సరాలు ఛాలెంజ్గా తీసుకుని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే బోడె తెలిపారు.
మరి 5 నెలల కాలంలో తీసుకురావడం జరిగింది. ఉయ్యూరు ప్రధాన రహదారికి 71 లక్షలు, ఇక్కడ నుంచి వల్లూరు దాకా ఉన్న రోడ్డుకి 1,20,00,000, ఎన్ఆర్జీఎస్ నిధుల కింద సుమారుగా 30 కోట్ల రూపాయలు గ్రామాల్లో వేగంగా వర్కులు జరుగుతూ ఉన్నాయి. అన్ని ఊళ్ళల్లో కూడా ఒక పండగలాగా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఒక ఊరికి ఏమేం కావాలి అనేది ఒక డాక్యుమెంట్ తయారు చేయమని చెప్పి అధికారులు ఆదేశించడం జరిగింది. ఆ ఊర్లో మనం వెళ్ళగానే ఈ ఊర్లో ఇంకేం కావాలి ఏంటి అనేది ఆన్ టేబుల్ ఉందంటే ఉన్నట్లయితే వెతుక్కోకుండా ప్రజల అవసరాలు తీర్చేందుకు, ప్రజల మౌలిక సదుపాయాలు తీర్చేందుకు మనందరం కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుందని ఈ 5 సంవత్సరాల్లో ఒక ఛాలెంజ్గా తీసుకొని అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేయాలనే తపంతో స్థానికంగా ఉన్న కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కూడా ఈరోజు ఇది ఒక బాధ్యతగా తీస్తున్నాం కాబట్టి పనిచేస్తున్నాం. కానీ ఎక్కడ ఒక పదవి లేకపోతే ఇదేదో కిరీటమో కాక భావించట్లా, ఇది ముళ్ళ కిరీటంగానే భావిస్తా ఉన్నాం, అలాగే పనిచేస్తాం. 5 సంవత్సరాల్లో ప్రజలు శబాష్ అనుకోవాలి, ఎమ్మెల్యే కానీ కార్యకర్తలను కానీ బాగా పనిచేశారు, బాగా చేస్తున్నారు అనుకునే విధంగా పనిచేయాలని అందరం కూడా కోరుకుంటున్నాం.